నెమళ్లను వేటాడుతున్న ఇద్దరు వ్యక్తులు అరెస్ట్. పెగడపల్లి మండలం ఐతుపల్లి దోమలకుంట సమీపంలో ఘటన. పోలీస్ తనిఖీల్లో పట్టుబడ్డ నిందితులు సత్యనారాయణ, రాజు. నెమళ్లను వాహనంలో తరలిస్తుండగా పట్టుకున్న పోలీసులు. లైసెన్స్ లేని తుపాకీతో నెమళ్లను వెంటాడిన సత్యనారాయణ. JAGTIAL జిల్లా పెగడపల్లి మండలం దోమలకుంట వద్ద జాతీయ పక్షి నెమలిని చంపిన కేసులో సత్యనారాయణ, రాజు అనే వ్యక్తులను అరెస్ట్ చేసినట్టు డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. పెగడపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లికి చెందిన సత్యనారాయణ అనే వ్యక్తి దోమలకుంట శివారులో లైసెన్స్ లేని తుపాకీతో సంచరించి జాతీయ పక్షి నెమలిని కాల్చి చంపి కారులో తీసుకెళ్తుండగా ఐతుపల్లి వద్ద వాహనాల తనిఖీలో పట్టుబడినట్టు తెలిపారు. వారి వద్ద నుంచి తుపాకీతో పాటు ముప్పై నాలుగు నిండు తూటాలు, ఒక గొడ్డలి, కారును స్వాధీనం చేసుకున్నట్టు డీఎస్పీ తెలిపారు. నిందితుడు సత్యనారాయణకు గతంలో మహదేవ్పూర్ వద్ద జింకల వేటతో కూడా ప్రమేయం ఉన్నట్టు డీఎస్పీ వెల్లడించారు.
నిన్నటి రోజు పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు రోజు మా పెగడపల్లి ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ వస్తుంది. దోమలకుంట అవుట్స్కట్స్కు కొంతమంది వేటాడడానికి వెళ్ళిండనే ఇన్ఫర్మేషన్ మీద ఏంటంటే అతడు అక్కడ దోమలకుంట చేసి తన సిబ్బందితో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఇంతలో కూడా అనుమానాస్పదంగా ఒక కారు వస్తుంది. అది ఆపి చెక్ చేస్తే అంటే అందులో ఒక పాయింట్ టూ టూ రైఫల్, తర్వాత ఆమ్యునేషన్, ఆ గొడ్డలి అవన్నీ దొరుకుతాయి. దొరికిన తర్వాత అక్కడి నుంచి అనుమానం కొద్ది అడిగితే ఏంటంటే అతడు దోమలకుంట శివార్లో ఒక నెమలిని వేటాడి చంపినట్టు ఒప్పుకుంటాడు. అక్కడికి వెళ్ళి అది తిరిగి అతన్ని పట్టుకొని అక్కడికి వెళ్తే ఏంటంటే అక్కడ ఒక నెమలి పాడి చనిపోయి ఉంటుంది. దాని మీద ఏంటంటే అది పంచనామా చేసి నెమలి అనేది జాతీయ పక్షి, తర్వాత అది schedule wild life act, wild life protection act కింద షెడ్యూల్ ఎనిమల్ అది. కాబట్టి అతడు నేరం చేసిందని చెప్పేసి అతని కన్ఫెషన్ రాసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి అతని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. తర్వాత అతని కారు, ఈ రైఫల్ గురించి వెరిఫై చేస్తే ఏంటంటే రైఫల్కు పాయింట్ టూ టూ రైఫల్కి ఎలాంటి లైసెన్స్ లేవు. ఇది పూర్తిగా ఏంటంటే ఇల్లీగల్, చట్టవిరుద్ధమైన వెపన్. కాబట్టి ఏంటంటే చట్టవిరుద్ధమైన వెపన్ కలిగి మరియు వన్యప్రాణుల వేటలో ఇతడు ఇన్వాల్వ్ అయినందుకు ఇతని మీద కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించినాము. దర్యాప్తులో భాగంగా ఏంటంటే గతంలో కూడా రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఇతడు మాదేవ్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జింకలు వేటాడిన కేసులో కూడా ఇతడు ప్రధాన ముద్దాయి.
ఎప్పుడు సార్? రెండు వేల
రెండు వేల పదిహేడు crime number thirty eight by twenty seven Mahadevpur P S, Bhupalpally జిల్లా.
ఎక్కడ సార్ ఇది? ఇదే సార్ సార్.
ఆ కేసులో కూడా అతడు అతడు ప్రధాన ముద్దాయి. ఆల్రెడీ ఆ కేసు నడుస్తూ ఉన్నది.
అప్పుడు ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్.
లేదు, జిల్లాలు చేంజ్ చేంజ్.
పదిహేడు.
కాబట్టి ఏంటంటే ఇతడు ఈ అలవాటుగా అతను విచారణలో ఏంటంటే అలవాటుగా ఈ వేటాడడం ఇతనికి అలవాటు. కాబట్టి ఏంటంటే అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఇప్పుడు రిమాండ్కు తరలించడం జరుగుతుంది.